సోలో బాయ్ అని అంటారు అనుకుంటారు పెళ్లి కాలేదు కాబట్టి సోలో బాయ్ సినిమా హిట్ కొట్టి ఇంకో సినిమా వచ్చినప్పుడు పేరు మారద్దు అప్పటి వరకు బాయ్ సో ప్రతి ఒక్కరికి చిన్న రిక్వెస్ట్ మీడియాకి ప్రేక్షకులకి నన్ను ఎన్ని రోజులు ప్రేమించిన వాళ్ళకి సపోర్ట్ చేసిన వాళ్ళకి నా జీవితంలో ఇంకో అడుగు సోలోబాయ్ అనే సినిమా త్వరలో మీ ముందుకు రాబోతుంది నేను ఫర్దర్ గా మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ కలుస్తూ ఉంటా దాంట్లో మరిన్ని అప్డేట్స్ ముందుకు వస్తా అప్పటి వరకు మీరు నాకు ఇలానే ప్రేమిస్తూ ఉంటారని చెప్పేసి నేను భావిస్తూ ఇలానే నన్ను సపోర్ట్ చేస్తుంటారని భావిస్తూ ప్రతి ఒక్క ప్రేక్షకుడికి థ్యాంక్ యూ ధన్యవాదాలు ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఆల్ నేను లవ్ అండ్ నేను విన్నర్ అని నమ్మిన ప్రతి ఒక్కడికి చెప్తున్నా మీరు కాలర్ ఎగరేసుకునేలా నా ప్రతి అడుగు వేస్తా లైఫ్ లో నేను ప్రతి క్షణం మీకోసమే కష్టపడతా నేను ప్రతి క్షణం మిమ్మల్ని ప్రౌడ్ ఫీల్ చెప్పడానికి కష్టపడతా మంచి మంచి సినిమాలతో మంచి మంచి కంటెంట్ తో నేను మీ ముందుకు వస్తా నేను నిరంతరం మీ వాణ్ణే సో గౌతమ్ అనేటుడు ఎవడో కాదు మీ వాణ్ణి మీలోకాన్ని మీ నుంచే వచ్చిన ఇక్కడి వరకు సో నన్ను ఫర్దర్ గా అట్లనే సపోర్ట్ చేస్తుంటారని చెప్పేసి భావిస్తున్నా ఒక మిడిల్ క్లాస్ బాయ్ తలుచుకుంటే ఏదైనా సాధించగలడని ప్రూవ్ చేస్తా నిరంతరం సో ఎవ్రీ పర్సన్ ఇస్ వాచింగ్ మీరు కూడా లైఫ్లో ఎప్పుడు చింతించకండి మీకంటూ ఒక రోజు వస్తుంది మీరు కూడా నిలబడతారు మీరు ఒక్కళ్ళే నిలబడాలి అని దృఢంగా నమ్మి నిలబడండి ఏ సపోర్ట్ లేకున్నా కూడా మీరు నిలబడతారు సక్సెస్ఫుల్ అవుతారు అండ్ అండ్ నాన్న చాలా చాలా లైక్ చిన్న స్టేజ్ నుంచి ఇక్కడి వరకు వచ్చినాము నన్ను చాలా సపోర్ట్ చేసింది లైఫ్లో ప్రతి ఒక్కళ్ళకి చెప్తున్నా మీ జీవితంలో అమ్మ నాన్న వాళ్ళని మించిన వాళ్ళు లేరు వాళ్ళని ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకండి ఎప్పుడు పక్కన పెట్టకండి మీరు నిరంతరం వాళ్ళు ప్రౌడ్ ఫీల్ చేయించేలా మీ ప్రతి అడుగు వేయండి లైఫ్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ఫుల్ అవుతారు ప్రతిమెంట్ కోసమే బ్రతకండి నా జీవితం మొత్తం వీళ్ళకే అంకితం మీకే అంకితం థ్యాంక్ యూ అండ్ అన్నయ్యని ఈ సీజన్ లో మీరు చూసిండ్రు బిగ్ బాస్ హౌస్ లో మా అన్నయ్య కూడా డాక్టర్ యాక్చువల్ గా సో నాకంటే వన్ ఇయర్ పెద్ద అయినా నన్ను తమ్ముడు అనే పిలుస్తాడు పేరుబెట్టి కూడా పిల్లవాడు అంత ప్రేమ నేనంటే నాకు ఎప్పుడు నిరంతరం ఒక కాన్స్టెంట్ పిల్లర్ అండ్ సపోర్ట్ థ్యాంక్ యూ అన్నయ్య అండ్ లైఫ్ లో మీ ఫ్యామిలీ కోసం మీరు కష్టపడుతూ ఉండండి ఒక రోజు సక్సెస్ఫుల్ అవుతారు నేను ఒక చిన్న ఎదిగిన అంతే లైఫ్ లో ఇంకా నేను ఎదిగే ప్రతి మూమెంట్ లో మీరు నాతోని ఉంటారని నేను భావిస్తూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ